నమస్కారం. వారఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి నుంచి మీనరాశి వరకు ద్వాదశ రాశుల ఫలితాలు ఈ వారం ఏ విధంగా ఉండబోతున్నాయి, ద్వాదశ రాశుల వారందరూ కూడా ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఏ స్తోత్రాన్ని పఠించాలి, ఏ ఆలయాన్ని సందర్శించాలి, ద్వాదశ రాశుల వారు ఏవి దానం చేస్తే మంచిది, ఇత్యాది అంశాలన్నీ కూడా పూర్తిగా ఈనాటి వారఫలం కార్యక్రమంలో తెలియజేసేందుకు మనతో పాటు ఉన్నారు శృంగేరి శారదాపీఠం ఆస్థాన జ్యోతిష్య పండితులు, అలాగే జ్యోతిష శాస్త్రంలో 4 బంగారు పతకాలు సాధించినటువంటి డాక్టర్ సంకరమంచి రామకృష్ణ శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నేటి వారఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల ఫలితాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి.
ఓం ఆయుష్మంతం వర్చస్వంతం అథో అధిపతిం విశాం అస్యాః పృథివ్యా అధ్యక్షం ఇమమింద్రమృషభం కృణు. ఈ వారం గ్రహగమనాలను పరిశీలన చేస్తే సూర్యోదయ లగ్నం మకర లగ్నం, మకర లగ్నంలో సూర్యుడు, ద్వితీయంలో శుక్ర శనులు, తృతీయంలో రాహువు, పంచమంలో గురువు, సప్తమంలో కుజుడు, భాగ్యంలో చంద్రకేతువులు, వ్యయంలో బుధుడు. ఇది ఈ విధంగా గ్రహ సంచారాలు ఉన్నాయి.
గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోందండి?
మేషరాశి వారికి 6 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మా. దశమంలో రవి, ద్వితీయంలో గురువు, లాభంలో శుక్రశనులు, షష్ఠంలో కేతుచంద్రులు. విశేషమైన శుభయోగాలున్నాయి. అదృష్టం సంపూర్ణంగా ఉంటుంది. మీ బాధ్యతలకు తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేసి శుభ ఫలితాలను సాధించండి. మంచి జరుగుతుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఆశయాలు నెరవేరుతాయి. మనోభీష్టం కలుగుతుంది. ఉద్యోగంలో కలిసొస్తుంది. పై అధికారుల నుండి ప్రోత్సాహం లభిస్తుంది. ప్రతిభతో పనిచేసి పెద్దలను మెప్పిస్తారు. తోటివారి నుండి తగినంత సహాయ సహకారాలు అందుతాయి. మీరు చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. బంగారు భవిష్యత్తు ఉంటుంది. గురుబలం అనుకూలిస్తున్న కాలంలో ఉన్నాము కాబట్టి మీకు పరిపూర్ణత సిద్ధిస్తుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. మీ ప్రణాళికలు ఫలిస్తాయి. విజ్ఞానవంతమైన ఆలోచనలతో లక్ష్యాలను సాధించండి. ఇదే ఉత్సాహంతో ఆలోచించి పనిచేస్తే వ్యాపారంలో కూడా కలిసొస్తుంది. నిర్లక్ష్యం వహిస్తే వ్యాపారంలో సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది. సంపూర్ణ ధనప్రాప్తి సూచితం. అనేక శుభాలతో ఉన్న ఈ కాలాన్ని సద్వినియోగం చేసుకోవడం చాలా మంచిది.
ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారు శ్రీ మహాలక్ష్మి ధ్యానం చేయడం మంచిది.
ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
మేషరాశి వారు లక్ష్మీ అమ్మవారిని దర్శిస్తే విజయం పెరుగుతుంది.
మేషరాశి వారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, వృషభ రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోందండి?
వృషభ రాశి వారికి రెండు గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మ. మూడో రాశిలో కుజుడు, 11లో రాహువు. గతానుభవంతో పనిచేయండి. కాలం మిశ్రమంగా ఉన్నది. ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. పొరపాట్లు జరగకుండా శ్రద్ధ వహించాలి. ముఖ్య కార్యక్రమాల్లో 1కి 2 సార్లు లోతుగా ఆలోచించి ఏకాగ్రతతో పనిచేసి విజయం సొంతం చేసుకోవాలి. సాహసోపేతమైన నిర్ణయాలు శక్తిని ప్రసాదిస్తాయి. సకాలంలో బాధ్యతలను పూర్తి చేయండి. ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది. చెడు ఊహించవద్దు. ధర్మ మార్గంలో శాంతంగా ఆలోచించాలి. కుటుంబ సభ్యుల నుండి సరైన సలహాలు తీసుకుంటే విఘ్నాలు తొలగుతాయి. మొహమాటం వల్ల ఇబ్బందులు పెరగకుండా చూసుకోవాలి. వృధా వ్యయం కాకుండా జాగ్రత్త వహించండి. ఆర్థిక నియంత్రణ తప్పనిసరి. పనులు వాయిదా వేయకుండా ఎప్పటి పనులు అప్పుడే పూర్తి చేస్తే ఎటువంటి ఆటంకాలు ఏర్పడవు. ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. అనవసరమైన విషయాలకై కాలం వెచ్చించకుండా శారీరకంగా మానసికంగా తగినంత విశ్రాంతి తీసుకుంటూ మీ కర్తవ్యాలను మీరు నిర్వర్తించడం మంచిది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కాలానుగుణంగా నడుచుకోవాలి. మీ కృషిని బట్టి మేలు జరుగుతుంది.
వృషభ రాశి వారు ఈ వారం ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృషభ రాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం చాలా మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
నవగ్రహ దర్శనం ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది.
వృషభ రాశి వారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
దానాల విషయంలో నవధాన్యం అగ్నిహోత్రుడికి అర్పించండి.
మిథున రాశి వారికి ఎలా ఉంది గురువుగారు ఈ వారం?
మిథున రాశి రెండు గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయండి. దశమంలో రాహువు, 9లో శుక్రుడు. అవసరాలకు ధనం అందుతుంది. ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ విజయాలు సాధించండి. వచ్చిన ధనాన్ని పొదుపుగా వాడుకోవాలి. సకాలంలో పనులు ప్రారంభిస్తే లక్ష్యాలను త్వరగా పూర్తి చేసుకోవచ్చు. ఆత్మవిశ్వాసం చాలా వరకు శక్తినిస్తుంది. చెడు ఏమాత్రం ఊహించవద్దు. మిత్రుల సలహాలు పనిచేస్తాయి. కుటుంబ సభ్యుల సూచనలు అవసరమవుతాయి. వృత్తిలో నైపుణ్యాన్ని ప్రదర్శిస్తే శుభం జరుగుతుంది. మీరు చేసే పనుల్లో ఒత్తిడి లేకుండా ఆలోచించండి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురుకాకుండా ప్రవర్తించండి. మీ ఓర్పుని సహనాన్ని పరీక్షించేవారు ఉంటారు కాబట్టి అపార్థాలకు తావు లేకుండా నిదానంగా మాట్లాడాలి. వివాదాలకు దూరంగా ఉండాలి. వ్యాపారంలో సమయస్ఫూర్తిని ఉపయోగించండి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ తగు విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగంలో సకాలంలో బాధ్యతలను మీరు నిర్వర్తించినట్లయితే ఆశించిన ఫలితాలు లభిస్తాయి. వారం మధ్యలో మీరు చేస్తున్న ప్రయత్నం ఒకటి పూర్తవుతుంది. సమయానుకూలంగా వ్యవహరిస్తే పేరు ప్రతిష్టలు లభిస్తాయి. కృషిని బట్టి ఫలితం వెంటనే లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
మిథున రాశి వారి ఇష్టదైవాన్ని స్మరించాలి.
అలాగే మిథున రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలండి?
నవగ్రహ దర్శనం మేలు చేస్తుంది.
గురుగారు, ఈ రాశివారు ఏవి దానం చేస్తే మంచిది?
నవధాన్యము నవగ్రహ పాదాల దగ్గర ఉంచి నమస్కారం చేయండి.
కర్కాటక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది గురుగారు?
కర్కాటక రాశి వారికి దివ్యమైన కాలం నడుస్తోందమ్మా. 5 గ్రహాలు యోగిస్తున్నాయి. 6వ రాశిలో బుధుడు, 11లో గురువు, అష్టమంలో శుక్రుడు, తృతీయంలో కేతు చంద్రులు. వ్యాపారం కలిసొస్తుంది. విశేషమైన ప్రతిభా పాటవాలను ప్రదర్శించే అనుకూలమైన సమయం ఇది. బుద్ధిబలంతో నిర్ణయాలు తీసుకోండి. సృజనాత్మకతతో పనిచేయండి. విజ్ఞానవంతంగా ఆలోచిస్తే మంచి ఫలితాలు వస్తాయి. కాలానుగుణంగా ముందుకు సాగండి. అభివృద్ధికి అవసరమైన ఆలోచనలు చేయండి. వాటిని అమలు చేయడం ద్వారా మీ శ్రమ ఫలిస్తుంది. విశేషమైన లాభాలు పొందే అవకాశం ఉంది. ఆర్థికపరమైన అభివృద్ధి ఉంటుంది. పెట్టుబడులు విజయాన్ని ఇస్తాయి. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. మీ అర్హతను దృష్టిలో పెట్టుకుని విజయాలు సాధించండి. కృషికి తగిన ప్రతిఫలం ఉంటుంది. కృషి చేయకుండా ఎటువంటి విజ్ఞానాన్ని, విజయాన్ని ఆశించవద్దు. కష్టే ఫలి అన్న విధంగా పనిచేయండి. న్యాయబద్ధమైన అంశాలలో మీకు మేలు జరుగుతుంది. ధర్మం గెలిపిస్తుంది. ఆశయం నెరవేరుతుంది. పలు మార్గాల్లో విజయవంతమైన ఫలితాలుంటాయి. ఉద్యోగంలో తోటివారి నుండి తగిన విధంగా గౌరవం లభిస్తుంది. ప్రతిభతో పనిచేయండి. గుర్తింపు లభిస్తుంది. అధికారులతో సామరస్యంగా వ్యవహరించండి. శాంతంగా సంభాషిస్తే ప్రశాంతమైన జీవనం లభిస్తుంది.
కర్కాటక రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కర్కాటక రాశి వారికి లక్ష్మీ ధ్యానం చేస్తే కలిసి వస్తుంది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
కర్కాటక రాశి వారు మహాలక్ష్మి దర్శనం చేయడం ద్వారా విజయాన్ని పొందుతారు.
ఈ రాశివారు ముఖ్యంగా ఏ విధానం చేస్తే శుభప్రదం?
దానాలు అవసరం లేదు.
గురుగారు, సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
సింహరాశి వారికి కేవలం సూర్యగ్రహం మాత్రమే యోగిస్తోంది. సూర్యగ్రహానుగ్రహం వల్ల వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. ప్రధానంగా వృత్తి ఉద్యోగంలో కలిసొస్తుంది. వ్యాపారంలో కొంత జాగ్రత్త అవసరం. ఇప్పుడు తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి ప్రతి అడుగు జాగ్రత్తగా వేయండి. మీ వల్ల కొంతమందికి ఉపయోగకరంగా ఉంటుంది. సకాలంలో మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేసి ఆశించిన ఫలితాలను సాధించండి. సంతృప్తికరమైన విజయం లభిస్తుంది. కాదు చేయలేము అనుకున్న పని ఒకటి ఈ వారంలో పూర్తవుతుంది. కొన్ని విషయాల్లో స్పష్టత వస్తుంది. మిత్రుల సహాయ సహకారాలు పనిచేస్తాయి. ఒంటరిగా ఏ పని చేయవద్దు. కుటుంబ సభ్యులతో కలిసి చేసే పనులు మేలు చేస్తాయి. ఒక విషయం చేతిదాకా వచ్చి ఆగుతుంది. మిత్రుల సహాయంతో ఆ పనిని తిరిగి ప్రారంభం చేస్తారు. అది పూర్తవుతుంది. ఒత్తిడికి గురి కాకుండా జాగ్రత్తగా పనిచేస్తే వ్యాపారంలో కూడా సత్ఫలితాలు సాధించవచ్చు. ఊహించని వ్యయం సూచితమవుతుంది కాబట్టి ఖర్చులు పెరగకుండా జాగ్రత్త పడండి. సందర్భానుసారంగా వ్యవహరించండి. ముఖ్యమైన కార్యక్రమాల్లో శ్రద్ధ పెంచండి. ఎందుకంటే పొరపాటు జరిగితే ఇబ్బందులు పెరుగుతాయి. పరిస్థితులను అర్థం చేసుకుంటూ మీ కర్తవ్యాలను మీరు పూర్తి చేస్తే విజయం వెంటనే లభిస్తుంది.
సింహరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
సింహరాశి వారు నవగ్రహ స్తోత్రం చదువుకోవాలి.
సింహరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది గురుగారు?
నవగ్రహాలని దర్శించడం మంచిది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం?
నవధాన్యం నవగ్రహ పాదాల చెంత ఉంచి నమస్కారం చేసుకోవాలి.
సాధారణ బాంలో మైనం ఎక్కువ, మెడిసిన్ తక్కువ, పైగా జిడ్డుగా ఉంటుంది. ఇదిగో మైనం లేని my doctor headache roll on. ఇది ఇన్స్టెంట్ రిలీఫ్ ఇస్తుంది, ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
గురుగారు, కన్యా రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
కన్యారాశి వారికి దివ్యమైన కాలం నడుస్తోందమ్మా. 5 గ్రహాలు యోగిస్తున్నాయి. జన్మచంద్రుడు, పంచమంలో కుజుడు, చతుర్థంలో బుధుడు, 9లో గురువు, 6లో శని. మనోబలంతో పనులు మొదలుపెట్టండి. వెంటనే సంకల్పం సిద్ధిస్తుంది. ఆలోచనలో స్పష్టత వస్తుంది. ఉత్సాహంగా పనులు ప్రారంభించడం ద్వారా సత్ఫలితాలు సిద్ధిస్తాయి. బుద్ధి విశేషంగా పనిచేస్తుంది. కాలానుగుణంగా మంచి నిర్ణయాలు తీసుకుని వాటిని అమలు చేయండి. అద్భుతమైన ఫలితాలు గోచరిస్తున్నాయి. వ్యాపారస్తులకు ఇది విశేషమైన శుభకాలము. వాణిజ్యంలో మంచి లాభాలుంటాయి. మీ నిర్ణయాలు మేలు చేస్తాయి. వ్యాపారపరంగా నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. పలు మార్గాల అభివృద్ధిని సాధించడానికి ఇది సరైన సమయము. సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. గౌరవం పెరుగుతుంది. కొందరికి ఆదర్శవంతంగా నిలుస్తారు. ధర్మబద్ధంగా సాహసోపేతమైన నిర్ణయాలు ఉద్యోగరీత్యా తీసుకోవడం ద్వారా మేలు జరుగుతుంది. ఆపదలు తొలగుతాయి. కొన్ని పనులు మందకొడిగా నడుస్తున్నప్పటికీ కూడా ప్రధాన కార్యక్రమాల్లో శ్రమ పెరిగినప్పటికీ ఫలితం అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగంలో ఆత్మవిశ్వాసాన్ని పెంచాలి. గంభీరంగా వ్యవహరించాలి. మాటలో హుందాతనం ఉండాలి. సత్యనిష్టతో ధర్మబద్ధంగా ముందుకు సాగండి. వారాంతంలో మంచి జరుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కన్యారాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం చాలా మంచిది.
కన్యా రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
కన్యారాశి వారు శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని దర్శిస్తే విజయం కలుగుతుంది.
కన్యా రాశి వారు ఏ విధానం చేస్తే శుభప్రదం?
దానాలు అవసరం లేదు.
గురుగారు, మరి తులారాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
తులారాశి 2 గ్రహాలు అనుకూలిస్తున్నాయమ్మా. పంచమంలో శుక్రుడు, 6లో రాహువు. శుక్రగ్రహం పంచమంలో యోగిస్తోంది. ధనయోగం శుభప్రదం. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. సకాలంలో పనులు ప్రారంభించడం ద్వారా మంచి ప్రతిఫలాన్ని పొందే అవకాశం రాహు ద్వారా కలుగుతుంది. నిరంతర సాధనతో లక్ష్యాన్ని పూర్తి చేయాలి. ఎందుకంటే కాలం మిశ్రమంగా ఉన్నది. ప్రారంభించిన తర్వాత పనులను ఎట్టి పరిస్థితుల్లో వాయిదా వేయకుండా ఎప్పటి పనులు అప్పుడే బాధ్యతాయుతంగా శ్రద్ధగా పూర్తి చేసుకోవాలి. కర్తవ్యనిష్టతో ముందుకు సాగితే ఎటువంటి ఇబ్బంది ఎదురవదు. ఏకాగ్రతకు భంగం కలగకుండా చూసుకోవాలి. ఈ వారంలో చేయవలసిన పనుల్లో స్పష్టత వస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆలోచించే ప్రణాళికలను సిద్ధం చేసి వాటిని అమలు చేయండి. ఉద్యోగంలో చెడు ఊహించవద్దు. విశ్వాసభూయిష్టంగా వ్యవహరించండి. మీ మంచితనం మిమ్మల్ని రక్షిస్తుంది. ఏది లోతుగా ఆలోచించవద్దు, మనసుకు తీసుకోవద్దు.
మిత్రభావంతో మాట్లాడాలి. ప్రతి విషయాన్ని చిరునవ్వుతో స్వీకరించాలి. అలాగే వ్యాపారంలో కూడా శ్రద్ధ వహించండి. నష్టం రాకుండా ప్రయత్నం చేయండి. అవకాశాల కోసం మీరే ధైర్యంగా ప్రయత్నం చేస్తే తగినన్ని అవకాశాలు ఎదురవుతాయి. మంచి భావనతో ముందుకు సాగండి, విజయం లభిస్తుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిది?
తులారాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవడం చాలా మంచిది.
గురుగారు, ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
గ్రహదోషం అధికంగా ఉంది, నవగ్రహాలని దర్శనం చేసుకోవాలి.
తులారాశి వారు ఏ విధానం చేస్తే మంచిది గురుగారు?
నవధాన్యం అగ్ని భగవానుడికి అర్పించాలి.
గురుగారు, తదుపరి రాశి అయినటువంటి వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి 6 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో రవి, ద్వితీయంలో బుధుడు, సప్తమంలో గురువు, చతుర్థంలో శుక్రుడు, లాభంలో కేతువు, చంద్రుడు. బ్రహ్మాండమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అనేక విధాలుగా మేలు చేకూరుతుంది. స్వల్ప ప్రయత్నంతోనే విశేషమైన లాభాలుంటాయి. అద్భుతమైన తెలివితేటలతో ఆలోచించి చక్కని నిర్ణయాలు తీసుకొని విజయవంతమైన ఫలితాలని సాధించడానికి కాలం సహకరిస్తుంది. కేవలం ఊహలకే పరిమితం కాకుండా కార్యాచరణ పూర్వకంగా పనిచేయండి, మేలు చేకూరుతుంది. ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. ఉద్యోగ ఫలితాలు బాగుంటాయి. ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆర్థిక స్థితి మెరుగవుతుంది. అధికార యోగం సూచితం. తోటివారి నుండి తగినంత గుర్తింపు, ప్రోత్సాహము లభిస్తుంది. ప్రతిభతో పనిచేసి విశేషమైన ప్రజ్ఞని కనబరుస్తారు. పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. అధిక గ్రహాలు శుభాన్నిస్తున్నందువల్ల కాలం అనుకూలిస్తుంది. ప్రతి అవకాశాన్ని అదృష్టంగా మార్చుకునే వీలు కలుగుతుంది. సమిష్టి నిర్ణయాల ద్వారా విజయాలు సాధించండి. కల సాకారం అవుతుంది. ధర్మబద్ధంగా పనిచేయండి. లోపాలు లేకుండా చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. శుభప్రదమైన వ్యాపార ఫలితాలుంటాయి. లక్ష్మీ కటాక్షం విశేషంగా గోచరిస్తోంది.
వృశ్చిక రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
వృశ్చిక రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం చాలా మంచిది.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
మహాలక్ష్మి అమ్మవారిని దర్శించండి.
వృశ్చిక రాశి వారు ఏ విధానం చేస్తే మంచిది గురువుగారు?
దానాలతో పని లేదు.
ధనస్సు రాశి వారికి ఈ వారం ఎలా ఉందండి?
ధనుస్సు రాశి వారికి 4 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. తృతీయంలో శుక్రశనులు, దశమంలో కేతు చంద్రులు. ప్రయత్నపూర్వక విజయాలు సాధిస్తారు. ఎంత కృషి చేస్తే అంతకు రెట్టింపు ఫలితం వస్తుంది. మీ నమ్మకం మిమ్మల్ని గెలిపిస్తుంది. విశ్వాసంతో ముందుకు సాగండి. ఉద్యోగంలో సామరస్య ధోరణితో వ్యవహరించాలి. మనోబలంతో ఒత్తిడిని జయించాలి. ఇతరుల విషయాల్లో ఎక్కువగా కలగజేసుకోకుండా మన పనిపైనే మనం దృష్టి నిలపాలి. సందర్భానుసారంగా ఎవరికీ ఇబ్బంది కలగకుండా సున్నితంగా సంభాషించండి. అపార్థాలకు అవకాశం కల్పించవద్దు. విజయం లభించే వరకు మౌనంగా పనిచేయాలి. వీలైనంత వరకు శాంతంగా ఉండండి. ఆర్థిక విషయాలలో ఫలితాలు అనుకూలంగా ఉంటాయి. పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి. ధనయోగం శుభప్రదం. ధనాన్ని పరిమితంగా ఖర్చు చేస్తే భవిష్యత్తు ఆర్థికంగా బాగుంటుంది. అలాగే వ్యాపార రీత్యా సకాలంలో పనులు ప్రారంభించండి.
తోటి వారి నుండి సూచనలు తీసుకోండి. ఇంట్లో వారితో చర్చించిన తర్వాత పనిచేస్తే వ్యాపారంలో ఇబ్బందులు ఎదురుకావు. ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత ఎట్టి పరిస్థితుల్లో మీ నిర్ణయాలను మార్పు చేయవద్దు. ఏకాగ్రత కృషి చేస్తే తగిన ఫలితం అనుకూలంగా ఉంటుంది.
గురుగారు, ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
ధనుస్సు రాశి వారు ఇష్టదేవతా ధ్యానం చేసుకోవటం మంచిది.
ధనస్సు రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
4 గ్రహాలు అనుకూలిస్తున్నాయి. లక్ష్మీ ధ్యానం కలిసి వస్తుంది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే మంచిది గురుగారు?
దానాలు అవసరం లేదు.
గురుగారు, మరి తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది?
మకర రాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. పంచమంలో గురువు, ద్వితీయంలో శుక్రుడు, తృతీయంలో రాహువు. దైవానుగ్రహంతో పనులు పూర్తవుతాయి. మీరు చేస్తున్న కృషి ఫలిస్తుంది. ఆర్థిక విజయాలు ఉంటాయి. అవసరాలకు ధనం అందుతుంది. మీ ఆలోచనలు ఆర్థిక అభివృద్ధిని సూచిస్తాయి. ఎందుకంటే ధనస్థానంలోనే శుక్రగ్రహ సంచారం జరుగుతుంది. సమయానుకూలంగా నిర్ణయాలు తీసుకుంటే పెట్టుబడులు విశేషమైన లాభాన్ని ప్రసాదిస్తాయి. సంపద వృద్ధి చెందుతుంది. మన దగ్గర ఉన్న ధనాన్ని సంతృప్తిగా వాడుకోవాలి. ముఖ్య కార్యక్రమాల్లో విజయం సాధించే విధంగా కృషి చేయండి. తగినంత ప్రతిఫలం ఉంటుంది. అవసరాలను దృష్టిలో పెట్టుకొని పనిచేయడం ద్వారా మేలు చేకూరుతుంది. కాలం మిశ్రమంగా ఉన్నప్పటికీ సకాలంలో బాధ్యతలను నిర్వర్తించండి. కొందరు కావాలని మీ ఏకాగ్రతను పరీక్షిస్తారు. కాబట్టి మీరు ముఖ్య కార్యక్రమాల్లో ఒత్తిడికి గురి కాకుండా శాంతంగా, నిదానంగా, పొరపాట్లు లేకుండా పనిచేయండి. మీ ఆలోచనల్లో స్పష్టత అవసరం. ప్రతి విషయాన్ని ఆత్మీయులతో పంచుకోండి. ప్రస్తుత కాలానికి ఏది అవసరమో దానినే స్వీకరించాలి. కాలం వృధా కాకుండా చూసుకోవాలి. దగ్గర వారితో పొరపొచ్చాలు రాకుండా సున్నితంగా సంభాషించాలి. అలాగే వ్యాపారంలో ఎటువంటి కొత్త ప్రయోగాలు చేయవద్దు. ఉన్నదాన్ని జాగ్రత్తగా కాపాడుకునే ప్రయత్నం చేస్తే మేలు చేకూరుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మకర రాశి వారు విష్ణు ధ్యానం చేయడం చాలా మంచిది.
మకర రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిదంటారు?
విష్ణుమూర్తిని దర్శించండి.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం గురుగారు?
వీలైతే బుధుడికి పెసలు దానం చేయండి.
గురుగారు, తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది? వారి రాశి ఫలితాలు ఏంటో తెలియచేయండి.
కుంభరాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయమ్మ. ఏకాదశంలో బుధుడు, షష్ఠంలో కుజుడు, జన్మశుక్రుడు. వ్యాపారం కలిసొస్తుంది. పలు మార్గాల్లో విజయాలుంటాయి. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. కృషిని బట్టి ప్రతిఫలం ఉంటుంది. సమాజంలో తగిన గౌరవాన్ని పొందుతారు. ఏకాగ్రతతో పనులు ప్రారంభించండి. ఆత్మవిశ్వాసంతో పనిచేయడం ద్వారా ఉద్యోగంలో ఆటంకాలు తొలగుతాయి. సదా మీ ధర్మం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. బుద్ధి చతురతతో వ్యవహరిస్తే విఘ్నాలు తొలగుతాయి. వ్యాపారంలో అపారమైన తెలివితేటలతో ఆలోచించి ఇదే విధంగా పనిచేస్తే శక్తి లభిస్తుంది. బుద్ధి బలంతో ఆలోచించి ఆపదల నుండి బయటపడతారు. సమయానుకూలంగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం ద్వారా మంచి జరుగుతుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. ప్రతిభతో పనిచేయడం ద్వారా ఆర్థికంగా లాభపడతారు. ధనయోగం శుభప్రదం. పెట్టుబడులు కలిసి వస్తాయి. భూగృహ వాహన యోగాలు శుభాన్నిస్తాయి. స్థిర ఆస్తులు వృద్ధి చెందుతాయి. కుటుంబ సభ్యులకు మీ నుండి కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందించే అంశాలుంటాయి. ఆరోగ్య పరిరక్షణ చేసుకుంటూ ప్రశాంతమైన జీవనాన్ని కొనసాగించే ప్రయత్నం చేయండి.
కుంభరాశి వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
కుంభరాశి వారు లక్ష్మీ ధ్యానం చేయడం చాలా మంచిది.
గురుగారు, ఈ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
ద్వాదశంలో సూర్యుడున్నాడు. సూర్యనారాయణమూర్తిని దర్శించడం ఉత్తమం.
కుంభరాశి వారు ఏ విధానం చేస్తే శుభప్రదం గురుగారు?
గోధుమలు దానం చేయండి.
ద్వాదశ రాశుల్లో చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది గురుగారు?
మీనరాశి వారికి 3 గ్రహాలు యోగిస్తున్నాయండి. ఏకాదశంలో రవి, సప్తమంలో చంద్రుడు, ద్వాదశంలో శుక్రుడు. ఉద్యోగంలో అద్భుతమైన శుభాలు సాధిస్తారు. మీ ఆశయాలు ఒక్కొక్కటిగా నెరవేరుతాయి. మీరు దేనికోసం ప్రయత్నం చేస్తున్నారో ఆ ప్రయత్నాల్లో విజయం లభిస్తుంది. అధికారం నుంచి మంచి ప్రోత్సాహం ఉంటుంది. శ్రమకు తగిన ప్రతిఫలం కూడా లభిస్తుంది. శ్రేయోదాయకమైన భవిష్యత్తు గోచరిస్తోంది. మీరు చేసే ప్రయత్నం ఫలిస్తుంది. పూర్వపుణ్యం సదా ముందుకు నడిపిస్తుంది. ఒక సమస్య నుండి బయటపడతారు. తద్వారా మేలు చేకూరుతుంది. మనసుకు శాంతి లభిస్తుంది. సమయస్ఫూర్తిని ప్రదర్శించి సరైన కృషిని చేస్తే వ్యాపారంలో ఆటంకాలు తొలగుతాయి. ఆశించిన లాభాలు కలుగుతాయి. ధనయోగం అనుకూలంగా ఉంటుంది. మిమ్మల్ని నమ్మించి మోసం చేయాలని ప్రయత్నం చేస్తారు. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. ఎవరికైనా ధనం ఇస్తే తిరిగి రాదు. అపరిచితులని ఆశ్రయించవద్దు. దగ్గర వారితో విభేదాలు రాకుండా సామరస్య ధోరణితో, అవగాహన సామర్థ్యంతో ముందుకు సాగాలి. దయాగుణంతో ముందుకు సాగితే భవిష్యత్తు శుభప్రదంగా ఉంటుంది. అలాగే భగవద్ అనుగ్రహం కూడా సిద్ధిస్తుంది. ఆశించిన ఫలితాలు సిద్ధిస్తాయి. మేలు చేకూరుతుంది.
ఈ రాశి వారు ఏ స్తోత్రాన్ని పఠిస్తే మంచిదంటారు?
మీనరాశి వారు నవగ్రహ స్తోత్రం చదువుకోవటం చాలా మంచిది.
మీనరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలి?
నవగ్రహాలని దర్శించడం ఉత్తమం.
గురుగారు, మరి ఈ రాశి వారు ఏ విధానం చేస్తే మంచిది?
నవధాన్యం అగ్నికి సమర్పించండి.
గురుగారు, మరి ఈనాటి వారఫలం కార్యక్రమంలో భాగంగా మరి ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతోంది, వారు ఏ స్తోత్రాన్ని పఠించాలి, ఏ ఆలయాన్ని సందర్శించాలి, ఏ విధానం చేస్తే మంచిది, అన్ని విషయాలు కూడా చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు. వీక్షించారుగా, ఇది ఈనాటి వారఫలం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.